Ram Charan ప్రస్తుతం Telugu Cinema ఇండస్ట్రీలో కొనసాగుతోన్న టాప్ హీరోల్లో ఒకడు. మెగాస్టార్ చిరంజీవి వారసుడిగా సినిమా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టిన అతను రెండో సినిమా Magadheera తోనే ఇండస్ట్రీ రికార్డులు బద్దలు కొట్టాడు. ఆ తర్వాత రంగస్థలం, ధృవ, ఆర్ఆర్ఆర్ వంటి బ్లాక్ బస్టర్ మూవీస్లోనూ నటించి మెప్పించాడు. Mega power star Ram Charan blockbuster మూవీస్లో ధృవ సినిమా ఒకటి. టాలీవుడ్లో స్టైలిష్ మేకర్గా పేరు తెచ్చుకున్న Surender Reddy దర్శకత్వం వహించారు. ఈ సినిమాలో Ram Charan నటన, యాక్షన్ సీన్స్ సినిమాకు హైలైట్గా నిలిచాయి. ఇక ఈ సినిమా తమిళ్లో తెరకెక్కిన తని ఒరువన్ సినిమా రీమేక్గా ఈ సినిమాను తెరకెక్కించాడు Surender Reddy. ఇక ధృవ సినిమాలో చరణ్ సిక్స్ ప్యాక్ బాడీతో కనిపించి ఆకట్టుకున్నాడు. ఇక ఈ మూవీలో విలన్గా ప్రముఖ నటుడు Arvind Swami నటించిన విషయానికి తెలిసిందే. Arvind Swami హీరోగా ఎన్నో సినిమాల్లో నటించి మెప్పించాడు. ఇక ఈ సినిమాలో హీరోకి ఎంత ప్రాధాన్యత ఉంటుందో విలన్ పాత్రకు కూడా అంతే ప్రాధాన్యత ఉంటుంది. అయితే ఈ సినిమాలో ముందుగా విలన్ పాత్ర కోసం అరవింద్ స్వామిని కాకుండా మరో నటుడిని అనుకున్నారట. ధృవ సినిమా మిస్ చేసుకున్న ఆ నటుడు ఎవరో తెలుసా? ఆయనే కింగ్ Nagarjuna. Surender Reddy ముందుగా విలన్ పాత్ర కోసం Nagarjuna ను సంప్రదించారట. అయితే కథ విన్న తర్వాత ఓకే కూడా చెప్పారట. కానీ ఆ తర్వాత అనుకోని కారణాల వల్ల నో చెప్పారని తెలుస్తుంది. అయితే హీరోగా బిజీగా ఉన్న నాగ్ డేట్స్ అడ్జస్ట్ అవ్వకపోవడంతో ధృవ సినిమాకు నో చెప్పాడట నాగ్. అలాగే కన్నడ పవర్ స్టార్ పునీత్ రాజ్ కుమార్ను కూడా సంప్రదించారట. కానీ కన్నడలో స్టార్ హీరోగా రాణిస్తున్న ఆయన నెగిటివ్ పాత్రలో నటించని చెప్పారట. దాంతో తమిళ్లో నటించిన అరవింద్ స్వామినే తీసుకున్నారట. ఇక ఈ సినిమా తెలుగులోనూ మంచి విజయాన్ని అందుకుంది. ఇక ప్రస్తుతం Ram Charan బుచ్చిబాబు సన దర్శకత్వంలో తెరకెక్కుతున్న పెద్ది సినిమాలో నటిస్తున్నాడు. అలాగే కింగ్ Nagarjuna వరుసగా సినిమాలు చేస్తున్నారు. ధనుష్ హీరోగా నటిస్తున్న కుబేర సినిమాలో కీలక పాత్రలో నటిస్తున్నారు. అలాగే రజనీకాంత్ కూలీ సినిమాలోనూ నటిస్తున్నారు Nag. A post shared by Akkineni Nagarjuna మధ్యాహ్న రేఖలతో గ్లోబ్ అట్ టెకింగ్ Nagarjuna. మరిన్ని సినిమా వార్తల కోసం ఇక్కడ క్లిక్ చేయండి.